హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ పునర్జ్యోతి. ఇవాల్టి మన మినీ వ్లాగ్లో మన వ్యూవర్స్ కోసం మా టెర్రస్ గార్డెన్ అయితే పరిచయం చేయబోతున్నాను. మన హిందువుల సాంప్రదాయం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క, అదేవిధంగా అలోవెరా మొక్కనైతే పెంచుకుంటాం కదా. సో ఈ అలోవెరా మొక్కను పెంచుకోవడం వలన ఇంటికి చాలా మంచిది, నరదృష్టి తగలకుండా ఉంటుందన్నమాట. సో ఎవరింట్లోనైనా లేకపోతే తప్పకుండా పెంచుకోండి. ఇది మాంచెస్టెరా. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. బట్ ఈరోజు సాటర్డే కదా, కొంచెం ఫ్రీగా ఉన్నాం, కొంచెం గాలి వెలుతురు తగిలితే బాగుంటుందని చెప్పేసి అన్నీ బయట పెట్టాను అనమాట. నా వీడియోస్ కనుక మీరు కంటిన్యూస్గా చూస్తుంటే మీకు అర్థమైంటుంది ఈ ప్లాంట్స్ గురించి. అండ్ ఇందులో నేను పనస విత్తనాలు పెట్టాను లాస్ట్ మంత్, బట్ వస్తాయో రావో అనుకున్నా టూ అయితే వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇకపోతే మా విహానాకు మొక్కలు దొరికితే చాలన్నమాట, అన్నిటినీ కట్ చేసేస్తుంది. ఆల్మోస్ట్ తనకు దొరికినవన్నీ లీవ్స్ అన్నీ కట్ చేసేసింది చూడండి అక్కడ పెద్ద ప్లాంట్లో దీంట్లో. అందుకే తనకి దొరకకుండా మేము జాగ్రత్త పడతాం అనమాట. ఇదైతే స్పైడర్ ప్లాంట్. ఇది పునర్వికి వాళ్ళ ట్యూషన్ టీచర్ ఇచ్చింది, చిన్న మొక్క, బట్ చాలా బాగా పెరిగింది అది. ఇది కూడా రబ్బర్ ప్లాంట్ అంటారు, బట్ ఇది ఏంటో దాని పేరు అయితే క్లియర్గా తెలియదు. ఇది మనీ ప్లాంట్. ఇంకా తులసి కోట దగ్గరకు వచ్చాము. ఇందులో నేను కమగగిరి విత్తనాలు వేసాను అనమాట. అది కూడా ఒక రకంగా పూజకు సామా సంబంధించింది కదా, సో అందుకే తులసి మొక్క తులసి మొక్కతో పాటు పెంచుతున్నాను అవి. అండ్ ఇందులోనే శంకుపూల చెట్టు కూడా పడింది, బట్ నేనైతే వేయలేదు, విత్తనం అయితే పడి బాగా పెరిగిందనమాట. శంకు పువ్వులు టీలో వేసుకొని తాగితే చాలా మంచిదంట, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇక్కడ రెడ్ బచ్చల కూర చెట్టు వచ్చిందనమాట బాగా. బచ్చల కూరతో మనం పప్పులో వేసుకోవచ్చు, ఫ్రైస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అండ్ హెల్త్కి కూడా బాగుంటు మంచిదన్నమాట. ఇక్కడ తమలపాకు చెట్టు అనమాట. ఇది చిన్న మొక్క పెట్టానండి, ఎంత బాగా పెరిగిందో చూడండి, గుబురుగా వచ్చేసింది. చాలా హ్యాపీ అంటే హ్యాపీ అయిపోతుంది నాకైతే. ఇందులోనే చిన్న చిన్న పాట్స్లోనే పెద్ద పెద్ద మొక్కలు వచ్చాయన్నమాట. me intlo kuda ఈ మొక్కలు కావాలంటే తప్పకుండా మీరు కూడా me intlo rice kadigina water, అదేవిధంగా టీ చేసిన తర్వాత ఫిల్టర్ చేస్తాం కదా ఆ tea powder, కిచెన్లో వచ్చే వేస్టేజ్ని వేసి మొక్కలను చాలా బాగా పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇది మొసంబి అనమాట. సో విత్తనాలు పడి, మేము తిన్న ఫ్రూట్స్ నుండి విత్తనాలు పడి అవి మొసంబి అయితే వచ్చాయి, త్రీ ప్లాంట్స్ చిన్న చిన్నవి. ఇక్కడ పుదీనా కూడా వచ్చింది, చిన్న చిన్న మొక్కలు. చూడండి ఇది ఎంత బాగా పెరిగిందో, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత చిన్న పాట్లో ఇంత పెద్ద మొక్క వస్తుందని. ఇందులో మాకు డైలీ పూజకు సరిపోయే పువ్వులు వస్తాయన్నమాట.
ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి మా ప్లాంట్స్ అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు ఈ ప్లాంట్స్ దగ్గర కూర్చుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇది వామ్ చెట్టు అనమాట. నేను చెప్పాను కదా నా ముందు వీడియోస్లో వామ్ చెట్టు గురించి. ఇది మనీ ప్లాంట్. ఇది కనకాంబరం అంటారనమాట. మా ఊరు వెళ్ళినప్పుడు ఒకటి తీసుకొచ్చి పెట్టాను, బాగానే వస్తుంది. ఇది చామంతి అండ్ పుదీనా. నేను చిన్నవి మనం కొనుక్కొస్తాం కదా పుదీనా, సో దాంట్లో ఒక రెమ్మ పెట్టింటే బాగా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి మీతో షేర్ చేసుకోవడం వల్ల మా ప్లాంట్స్ గురించి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో. శంకుపూల చెట్టు కూడా పెంచుకోవడం వల్ల మంచిదంట. అంటే ఆ ఫ్లవర్స్ ఇంటి గుమ్మంలో పెట్టుకోవడం వల్ల ఇంటికి ఏది నరదృష్టి తగలదని అంటారు. సో మీరు కూడా ఈ విధంగా me intlo మంచి మంచి ప్లాంట్స్ని పెంచుకొని మీ ఇంటిని బాగా తయారు చేసుకోండి. ఇవి మళ్ళీ వేసాను అనమాట. లాస్ట్ టైం నేను మెంతులు వేసాను, మెంతికూర తీసేసి తర్వాత వేసుకున్నాను, మెంతులు బాగానే వచ్చింది. చూడండి మా చిల్లీ చెట్లు, పచ్చిమిర్చి చెట్టు ఓన్లీ ఒకటి కాసిందనమాట. ఆ ఒకటి కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఎంత వేపుగా పెరిగింది చూడండి. ఇవి నేను డ్రాగన్ విత్తనాలు వేశాను, బట్ వస్తాయో రావో అనుకున్నా, బట్ అయితే వచ్చేసాయి అన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇవన్నీ పెద్దగా అయితే మా తోటలో తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ ప్లాంట్ పెరిగేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానన్నమాట ఏ విధంగా వచ్చిందని. చాలా బాగా వచ్చాయి కదా, ఎన్ని బతుకుతాయో చూడాలన్నమాట ఇందులో. ఇదైతే ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్. ఇది కూడా మీకు ముందు వీడియోస్లో షేర్ చేశాను. ఇది మేము కేరళలో తీసుకొచ్చాం మా బ్రదరు. ఇందులో అయితే నేను కిచెన్ వేస్టేజ్ వేయను అనమాట. తులసి మొక్క కూడా పెరిగింది కాబట్టి సో పూజ గదిలో ఉపయోగించిన ఫ్లవర్స్ని వాటిని వేసుకున్నాను. సో ఈరోజు అయితే వచ్చిన కిచెన్ వేస్టేజ్తో ఒక బకెట్లో వేసి కప్పి పెడుతున్నాను అనమాట మన్నుతో. సో me intlo కూడా ఇలాంటి చెట్లు కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching my video.